కంది శ్రీనివాస రెడ్డి పేదల పెన్నిధి, సామాజిక సేవ, ఆప్తుడు, ప్రశ్నించే గొంతుక, డైనమిక్ లీడర్. ఇలాంటి పదాలు చెప్పగానే వెంటనే గుర్తుకు వచ్చే పేరు. ఆదిలాబాద్ జిల్లాలో అతి కొద్ది కాలంలోనే అందరి మన్ననలు పొందిన రాజకీయ నాయకుడు, ఒక సాధారణ పేద వ్యవసాయ కుటుంబంలో పుట్టిన సామాన్యుడు నేడు జిల్లావాసుల గుండెల్లో స్థానం సంపాదించాడంటే దాని వెనుక ఆయన సేవాభావం, మానవత్వం, ఉదారత, అన్నింటికీ మించి అందరూ తన వాళ్ళు అనుకునే మంచితనం కనిపిస్తుంది. అందుకే ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఆయన ఆప్తుడయ్యాడు, ఆపదలో ఆదుకునే ఆపద్బాంధవుడయ్యాడు. ఇవాళ కంది శ్రీనివాస రెడ్డి జన్మదినం సందర్భంగా మా తరఫున, మా వీక్షకుల తరఫున ఆయనకు విశేష చెప్తూ అమ్మా న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
ఆదిలాబాద్ ముద్దుబిడ్డ కంది శ్రీనివాస రెడ్డి, కంది అనసూయ, కిష్టారెడ్డి దంపతుల తొలి సంతానం. సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించిన కేఎస్ఆర్ బాల్యమంతా ఆదిలాబాద్లోనే గడిచింది. చదువులో ఎప్పుడూ చురుకుగా ఉండే కంది శ్రీనివాస రెడ్డి కాగజ్నగర్ జవహర్ నవోదయలో ఇంటర్ వరకు విద్యనభ్యసించాడు. అనంతరం హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదివి పట్టా పొందారు. ఆ తర్వాత పై చదువుల కోసం విదేశాలలోని ప్రఖ్యాత యూనివర్సిటీలో సీట్ సాధించి స్వయం కృషితో రాణించి అంచెలంచెలుగా ఎదిగారు. అద్వితీయం అసాధారణంగా ఆదిలాబాద్ రైతుబిడ్డ కంది శ్రీనివాస రెడ్డి అమెరికా ప్రస్థానంలో ప్రపంచ ప్రఖ్యాత Missouri University of Science and Technology నుంచి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మాస్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పొందారు. ఫైనాన్స్ అండ్ హ్యూమన్ రిసోర్సెస్లో మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశారు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ పట్టా పొందారు. ఆ తర్వాత ఆర్టిఫిన్ టెక్నాలజీస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని స్థాపించారు. వందలాది మందికి ప్రత్యక్షంగా, వేలాది మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కాలిఫోర్నియా రాష్ట్ర ప్రభుత్వంలో సిటీ ఆఫ్ శాన్ డియాగో లాంటి అమెరికాలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన అతి కొద్ది మంది భారతీయుల్లో కంది శ్రీనివాస రెడ్డి ఒకరు. అమెరికాలోని లెనోవో లాంటి ప్రపంచంలోనే అతిపెద్ద పర్సనల్ కంప్యూటర్స్ ఉత్పత్తి సంస్థలో పనిచేసిన అనుభవం ఆయన సొంతం.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా,
కంది శ్రీనివాసరెడ్డికి చిన్నప్పటి నుంచి పట్టుదల ఎక్కువ. ఏదైనా కావాలనుకుంటే దాన్ని సాధించే వరకు వదలని తత్వం ఆయనది. అదే పట్టుదల, అచంచలమైన ఆత్మవిశ్వాసం ఆయనను లక్ష్య సాధన దిశగా నడిపించింది. ధనమూలమిదం జగత్, దేనికైనా డబ్బు కావాలనే సూత్రంతో పేదరికంలో పుట్టిన కేఎస్ఆర్లో ఎదగాలన్న తపనకు బీజం పడింది. మారుమూల వెనకబడిన ప్రాంతమైన ఆదిలాబాద్ నుంచి అమెరికాకు పయనమయ్యేలా చేసింది. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా మొదలైన ఆయన ప్రస్థానం నిర్విరామ శ్రమ, అకుంఠిత దీక్షా దక్షతలతో కంపెనీల స్థాపన వరకు చేరింది. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే ఒక్కో సంస్థ నెలకొల్పుతూ అనతి కాలంలోనే అమెరికాలోని వివిధ రాష్ట్రాలలో 14 సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించాడంటే అతని స్టామినా ఏంటో అర్థం చేసుకోవచ్చు. విదేశాల్లోనే కాకుండా తన మాతృభూమిలో కూడా పలు కంపెనీలు ఏర్పాటు చేసి వేలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నారు. హైదరాబాద్లో కూడా సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించి ఆదిలాబాద్ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు.
పక్షం నిలిపిన దోరన్నా. అన్నా సీనన్నా నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా నీ వెంటే మే సిద్ధం. అన్నా సీనన్నా నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా నీ వెంటే మే సిద్ధం.
ఇదొక్కటే కాదు, తనకు జన్మనిచ్చిన నేలతల్లి రుణం తీర్చుకునేందుకు విదేశాల్లో ఉన్నప్పుడే ఆదిలాబాద్లో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తాను సంపాదించిన దాంట్లో కొంత మొత్తాన్ని జిల్లావాసుల ప్రయోజనాలకు కేటాయించాలన్న తాపత్రయం ఆయనది. నేను, నా కుటుంబం అనే స్వార్థం లేకుండా సమాజం కోసం ఏదైనా చేయాలన్న తపన కేఎస్ఆర్ది. సామాజిక సేవను విస్తృతపరిచేందుకు కేఎస్ఆర్ ఫౌండేషన్ నెలకొల్పి తద్వారా జిల్లాలో లెక్కకు మించి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకే ఆదిలాబాద్ జిల్లాలో కంది శ్రీనివాసరెడ్డి ఫౌండేషన్ ఆప్త బంధుగా గుర్తింపు తెచ్చుకుంది.
నువ్వు సుఖంగా ఉంటే సరిపోదు, నీ భార్యా బిడ్డలు సుఖంగా ఉంటే సరిపోదు, నీ కుటుంబం సుఖంగా ఉంటే సరిపోదు, సమాజం అంతా సుఖంగా ఉండాలా, సమాజం అంతా బతకాలా, అందరూ బతకాలా. అందరూ బతికితేనే బతికినట్టు, ఒక్కోళ్ళు బతికితే బతికినట్ట పెద్దమ్మా? అందరూ బతకాలా, అందరికీ పంట పండాలా. మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ చైతన్యము, ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలే అమెరికాలో ఉన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చినాయి. నేను సుఖంగా ఉన్నా కదా, నా భార్య బిడ్డలు సుఖంగా ఉన్నారు కదా అనుకుంటే నా మనసు ఒప్పలేదు. నేను అమెరికా నుంచి ఈ ఆదిలాబాద్ గడ్డకి, ఈ పుట్టిన ప్రాంతానికి, ఈ జన్మభూమికి, ఈ పుట్టిన గడ్డకి సేవ చేయాలన్న ఉద్దేశంతో నేను అమెరికా నుంచి తిరిగి వచ్చిన. పూర్తిగా ఇక్కడే నివాసం ఏర్పరచుకున్న ఆదిలాబాద్.
తను పుట్టి పెరిగిన ఊళ్ళో పాఠశాల విద్యార్థులకు భోజన ప్లేట్స్, గ్లాసులు అందించడంతో ఆయన సేవా ప్రస్థానం మొదలైంది. ఆ తర్వాత బాల వికాస్ సౌజన్యంతో మినరల్ వాటర్ ప్లాంట్, ఎండా వానలకు ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులు గుర్తించి బస్ షెల్టర్ నిర్మించారు. ఇక జైనథ్ మండలం జామిని గ్రామంలో ఆత్మహత్య చేసుకున్న ఆదివాసీ రైతు కుటుంబానికి తక్షణ సాయంగా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. అంతేకాకుండా ఇద్దరు పిల్లల చదువుకు పూర్తి భరోసా ఇచ్చి జిల్లాలో హాట్ టాపిక్గా నిలిచారు. ఆ రోజు ఆయన్ను ప్రత్యక్షంగా చూడ్డానికొచ్చిన వేలాది మందితో జామిని జనసంద్రాన్ని తలపించింది. తొలిసారిగా ఆయనను చూసి ఆయన మాటలు విన్న ప్రజలకు ఒక భరోసా కలిగింది. ఇక అప్పట్నుంచి ఆయన సేవా కార్యక్రమాలు నిత్య కృత్యమయ్యాయి. అంతేకాకుండా క్రీడాకారులను ప్రోత్సహించేందుకు విజేతలకు నగదు పురస్కారాలు బహుకరించారు.
మేము సైతం మేము సైతం మేము సైతం మేము సైతం మేము సైతం మీకు అండగా అడుగులు వేస్తాం.
మేము సైతం మేము సైతం మీకు తోడుగా నిలబడి ఉంటాం.
మేము సైతం మేము సైతం మీ చీకటిలో వెలుగులమవుతాం.
మేము సైతం మేము సైతం మీ కొమ్మలలో చిగురులమవుతాం.
అమెరికాలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో మన ఫ్రెండ్స్ నుంచి తెలుసుకున్న శ్రీ తులసిరామ్ గారు చనిపోయిండని, దురదృష్టవశాత్తు ఆత్మహత్య చేసుకొని. అప్పుడు నేను ఏం ఆలోచించలేదు, కేవలం వాళ్ళ పిల్లల పరిస్థితిని చూసి నేను చెల్లించిపోయినా. నేను మనసులో వెనక ముందు లెక్కలు వేసుకుని ఏం ఆలోచించలేదు. నేను వాళ్ళ పిల్లలకు మంచి జరగాల. నేను రైతన్నలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎండ ఎట్లున్నదో నీడ అట్లా వస్తుంది. కష్టం ఎప్పుడు ఒకటి తీరుండదు. కష్టం సుఖం మనిషి మనిషి ఎప్పుడు ఉంటూనే ఉంటే నీడలాగా. అధైర్యపడద్దు. ఇప్పుడు కాకపోతే రేపు మంచి రోజు వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది. అందరు కలిసికట్టుగా చేసుకుంటేనే అవుతుంది ఇదంతా. కానీ దయచేసి రైతులందరికీ చెప్పేది ఏంటంటే, నా చేతులు మొక్కి చెప్తున్నా నేను, దయచేసి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. పిల్లలు అనాథలు అవుతారు, కష్టం ఉంటుంది.
దాంతోపాటు ఎండ తర్వాత నీడొచ్చినట్టు, ఉదయం తర్వాత మళ్ళీ సాయంత్రం అయినట్టు, సాయంత్రం అస్తమించిన సూర్యుడు తప్పక ఉదయించకపోడు కదా.
ఇక కేఎస్ఆర్ ఫౌండేషన్ అంటే ఓ నమ్మకం, ఓ భరోసా అని ఆదిలాబాద్ ప్రజల గుండెల్లో పాతుకుపోయింది. ఇదే జిల్లా ప్రజల పట్ల కంది శ్రీనివాసరెడ్డికున్న పట్టింపుకు, నిబద్ధతకు ఓ నిలువుటద్దం. ఎందుకంటే సేవే మార్గంగా, మార్పే లక్ష్యంగా అన్నీ వదులుకొని ఖండాంతరాలు దాటి పుట్టి పెరిగిన జిల్లాకు ఏదైనా మంచి చేద్దామని వచ్చిన మహా మనిషి కంది శ్రీనివాసరెడ్డి. పట్టణంలో ప్రజల కోసం ప్రజాసేవ భవన్ను స్థాపించి ప్రజలకు మరింత దగ్గరయ్యారు. దాని ఆవరణలోనే 3 ఏళ్ల క్రితం పురుడు పోసుకున్న ఉచిత నిత్యాన్నదానం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక్కపూట భోజనం గురించి లెక్కలు వేసే ఈ రోజుల్లో 3 ఏళ్లుగా ప్రతిరోజు వందలాది మందికి అన్నం పెడుతున్నాడంటే అతని మంచితనం అర్థమవుతుంది. పేదల ఆకలి తీర్చడంలో ఎంతో తృప్తి ఉందని, అలాంటి శక్తి భగవంతుడు తనకివ్వడం అదృష్టమంటారు కంది శ్రీనివాసరెడ్డి. ప్రతిరోజు క్రమం తప్పకుండా కొనసాగుతున్న నిత్యాన్నదాన కేంద్రంలో రోజు వందలాది మంది తమ ఆకలి తీర్చుకుంటారు. తమ కోసం దేవుడు పంపిన దూత కంది శ్రీనివాసరెడ్డిని కొనియాడుతుంటారు. అన్నం పెట్టే అన్నదాత కంది శ్రీనివాసరెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని దీవిస్తుంటారు.
ఆదిలాబాద్ ప్రజలకి ప్రతిరోజు నిత్యాన్నదానాన్ని కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ఇక్కడ నుంచి అన్నదానం నిరాకాటంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతూనే ఉంటది. ప్రతి ఒక్కరూ రిమ్స్కి వచ్చే రోగులు కానీ, ఆదిలాబాద్ కోసం పని మీద వచ్చేటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి ప్రజలు, ఆదిలాబాద్ లో ఉన్నటువంటి శ్రామిక వర్గం ఎక్కువగా తాపీ మేస్త్రీలు కానీ, అనేక దగ్గర సెక్యూరిటీ గార్డులుగా పనిచేసే వాళ్ళు కానీ, వేడి వేడి అన్నం కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో దొరుకుతుంది మాకు అని ప్రతిరోజు మధ్యాహ్న భోజనం ఇక్కడ వాడుకోవడం జరుగుతూ ఉన్నది. మా కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ వాలంటీర్లు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు, అభిమానులు అందరికీ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ అన్నదానము నేను అందరికీ, నేను రాజకీయాలకి వచ్చిన వెంటనే నేను హామీ నుంచి కూడా హామీ ఇచ్చిన, నేను నా వందిలో ప్రాణం ఉన్నంత వరకు కూడా అన్నదానం కొనసాగుతూనే ఉంటుందని నేను హామీ ఇచ్చిన. ఆ హామీ ప్రకారం నిరంతరంగా అన్నదానం అనేది కొనసాగుతూనే ఉంటది. వాడుకు అన్నదానాన్ని ఉపయోగించుకోవాలని ఆదిలాబాద్ ప్రజలందరికీ కోరుతా ఉన్నాము. రెండవది, ఆదిలాబాద్ పట్టణమే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఎప్పుడైనా మీకు పగటిపూట బుక్కెడు బువ్వ దొరకాల, బువ్వ కావాలన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఆదిలాబాద్లో మీ బంధువులు చుట్టాలు లేరని కూడా మీరు అధైర్యపడాల్సిన పని లేదు. కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ తరపున మీకు మేము ఒక బంధువులాగా చుట్టాలాగా మేము ఉన్నాము. నిరంతరం మీరు ఒక కంది సీనన్న ఒక బంధువులాగా చుట్టాలాగా ఎప్పుడు చూసిండ్రు. మీకు ఇక్కడ బుక్కెడు బువ్వ పెడతాం, తప్పకుండా మీకు నీడనిస్తాం, బుక్కెడు మంచినీళ్ళు మినరల్ వాటర్ తాపుతాం. తప్పకుండా అన్నదాన సౌకర్యాన్ని వాడుకోవాల్సిందిగా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా నా ఆదిలాబాద్ ప్రజల కోసం నా పూర్వజన్మ సుకృతంగా, నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ప్రజలందరికీ కూడా మమ్మల్ని నిరంతరం కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ని, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్న మా ప్రజలందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను.
ఒక వినూతమైనటువంటి ఆలోచనతోటి ఆదిలాబాద్ నియోజకవర్గ కేంద్రంలో పేదలందరికీ ఒక నిత్యాన్నదానం నిర్వహించడం ఒక గొప్ప సంకల్పం. ఎందుకంటే ఆదిలాబాద్ నియోజకవర్గంతో పాటు మరి తాంసీ, తలమడుగు, భీంపూర్ మండలాల నుంచి కూడా పేదలు మరి రిమ్స్ ఆసుపత్రికి వచ్చే రోగుల బంధువులు కానీ, ఇటు జిల్లాలోని గిరిజన గ్రామాలు చెందినటువంటి ప్రజలు కానీ రోజు దాదాపు 500-600 మంది మరి ఇక్కడ కంది శ్రీనివాస రెడ్డి గారి ప్రజాసేవ భవన్లో మరి నిత్యాన్నదాన కార్యక్రమంలో స్వీకరిస్తూ నిత్యాన్నదానాన్ని మరి కంది శ్రీనివాస రెడ్డి పెట్టే నిత్యాన్నదానాన్ని ప్రజలు ఎంతో గౌరవంగా స్వీకరిస్తూ వారు కంది శ్రీనివాస రెడ్డి ఆలోచనని ఎందరో మంది హర్షిస్తా ఉన్నారు పేదలు.
మాకు కంది శ్రీనివాస రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇప్పటిదాకానైతే ఆదిలాబాద్ డిస్టిక్లో ఎవరు పెట్టలే. ఈ నిత్యాన్నదాత వచ్చి నుంచి ఇక్కడ వందల మంది వచ్చి మేము భోజనం భోంచేసి మా గ్రామాలలో వెళ్తున్నాం. అన్నం పెట్టుటనైతే కంది శ్రీనివాస రెడ్డి గారు ఇప్పటికైతే ఆదిలాబాద్లో ఒక దేవునితో సమానమని మేము కోలుస్తున్నాం.
మేము డైలీ వర్క్ చేసుకుంటుంటాం, మేస్త్రి వర్క్ చేసుకుంటుంటాం. ఈ శ్రీనివాసరెడ్డి నిత్యాన్నదాన కార్యక్రమం బాగుంది. అన్నదాత సుఖీభవ చాలా బాగుంది. శ్రీనివాసరెడ్డి గారు చల్లగా ఉండాలి, మా తరఫున ఆశీర్వాదం వారికి.
సార్ బాగానే ఉంది మాకు. రోజు ఎందరో మందికి పెడుతుండు, బాగానే మంచిగా ఉంది సార్. మాకైతే మంచిగా అనిపిస్తుంది, మంచి పని సార్. ఏమన్నా ఏమన్నా అనుకుంటారు, ఈయనకు మంచిగా పెడుతుండు సార్. అట్లా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం మేమైతే కంది శ్రీనివాస రెడ్డి గారికి.
అటు ఆయన సేవా దృక్పథం నుంచి పుట్టుకొచ్చినవే కంది శ్రీనివాస రెడ్డి ఫౌండేషన్ ప్రాణదాత అంబులెన్సులు. అత్యవసరంలో ఆపన్నహస్తం అందించి ప్రాణాల్ని నిలబెడుతోంది కేఎస్ఆర్ ఫౌండేషన్ ప్రాణదాత అంబులెన్స్. ఇప్పటి వరకు వేలాది మందిని ఆసుపత్రులకు చేర్చి వారి ప్రాణాలకు రక్షణగా నిలిచాయి ప్రాణదాత అంబులెన్సులు. జిల్లాలో నిరంతరం పనిచేస్తూ ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తూ రోగులను ఆదుకుంటున్నాయి.
పక్షం నిలిపిన దోరన్నా అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం. అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం.
మరోవైపు వివాహాది శుభకార్యాలకు ప్రేమగా ఆహ్వానించిన వారి ఇంటి వేడుకలకు ఉట్టి చేతులతో హాజరు కాకుండా ప్రత్యేకంగా సిద్ధం చేసిన కంది శ్రీనన్న పెళ్లి కానుక కిట్లను బహుకరిస్తూ ఆయా కుటుంబాలతో సాన్నిహిత్యం పెంచుకున్నారు.
పక్షం నిలిపిన దోరన్నా అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం. అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం.
మండు వేసవిలో గుక్కెడు నీటి కోసం అల్లాడుతున్న వారికి అపర భగీరథుడిలా కనిపించారు కంది శ్రీనివాసరెడ్డి. నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాలకు తన స్వంత డబ్బుతో ప్రతిరోజు 2 పూటల మంచినీటి ట్యాంకర్లు పంపించి వారి దాహార్తిని తీర్చిన గొప్ప మనసున్న మనిషి కంది శ్రీనివాసరెడ్డి.
పక్షం నిలిపిన దోరన్నా అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం. అన్నా సీనన్నా, నువ్వంటే ఒక యుద్ధం, మా కంది సీనన్నా, నీ వెంటే మే సిద్ధం.
అంతేకాక కుటుంబ పెద్దలను, ఆప్తులను కోల్పోయి విచారంలో ఉన్న కుటుంబాలను కలిసి పరామర్శిస్తారు. ఆయా కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలపడమే కాకుండా సంపాదించే పెద్దను కోల్పోయిన పేద కుటుంబాలకు ఆర్థిక సాయం అందిస్తారు. ఆదివాసీ గూడాల్లో పర్యటించి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తారు. కష్టాల్లో ఉన్నవారికి అండగా ఉంటారని భరోసానిస్తారు. ప్రజలకు ఏ కష్టమొచ్చినా కంది శ్రీనన్న ఉన్నాడన్న భరోసా వారికిస్తుంటారు.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. మన గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గడప గడపకు బంధువు తానై కదిలిన నాయకుడు.
అదిగో అతడంటేనే ఆపద్బాంధవుడు.
కంది శ్రీనివాస రెడ్డి రాజకీయ ప్రస్థానం బీజేపీతో మొదలైన సెక్యులర్ భావాలు ఉండడంతో కమలం పార్టీలో ఉండలేక కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన చేరిక సమయంలో ఆదిలాబాదులో బలహీనంగా ఉన్న హస్తం పార్టీ ఇప్పుడు కంది శ్రీనన్న ఎంట్రీతో పార్టీ క్యాడర్లో జోష్ పెరిగి పూర్తి బలోపేతమైందని కాంగ్రెస్ శ్రేణులు చెబుతుంటారు.
ఆదిలాబాద్లో ఈరోజు కాంగ్రెస్ బలపడ్డది అంటే కంది శ్రీనివాస రెడ్డి తరఫు నుండి తన కృషితోటే ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీని బలపరిచిండు. కార్యకర్తల బలం ఈరోజు ఆ రోజు ఉన్న 20,000 ఓటు బ్యాంకుని ఈరోజు 70,000కు తీసుకొచ్చిండని అంటే అంతా కంది శ్రీనివాస రెడ్డి కృషి. కంది శ్రీనివాస రెడ్డితో పాటు కార్యకర్తలు తనకు అందరూ సపోర్ట్ చేసి ఈ రోజే కాదు ఎప్పుడు కూడా కంది శ్రీనివాస రెడ్డి ఏంటో ఉండే కార్యకర్తలు, బలమైన కార్యకర్తలు ఇప్పుడు తన వెంబడి ఉన్నారు. తనని గెలిపించేంత వరకు, కాంగ్రెస్ పార్టీని గెలిపించేంత వరకు ఆదిలాబాద్లో ప్రతి కార్యకర్త శాయశక్తులా కృషి చేసి కంది శ్రీనివాస రెడ్డిని ఎమ్మెల్యే చేసేంత వరకు ఆదిలాబాద్ కార్యకర్తలందరూ పట్టుగా ఉండి కృషి చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఎన్నికల సమయంలో ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ ప్రముఖులు కంది శ్రీనివాస రెడ్డి సేవా నిరతిని కొనియాడారు. కార్యకర్తలకు అండగా ఉంటూ వారిని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకునేవాడే నిజమైన నాయకుడని, కంది శ్రీనివాస రెడ్డి లాంటి ప్రజాసేవ తత్పరత గల నాయకుడు దొరకడం ఇక్కడి కాంగ్రెస్ శ్రేణుల అదృష్టమని కార్యకర్తలు ప్రజలను ఉద్దేశించి ప్రస్తుత మంత్రి Seethakka, tourism development corporation chairman Patel Ramesh Reddy మాట్లాడుతూ కంది శ్రీనివాస రెడ్డి గొప్పతనాన్ని కొనియాడారు.
మీతో ఉంటూ మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ మరి ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా నిత్యం అందుబాటులో ఉంటూ మీకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీ బలోపేతం కోసం అనునిత్యం కష్టపడుతున్నటువంటి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి వివిధ ప్రాంతాల నుంచి కానీ పార్టీల నుంచి కానీ మన పార్టీని బలోపేతం చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో హైదరాబాద్ వరకు వచ్చుడు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా జాయిన్ చేయడము, అందరినీ కూడా మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరుగుతుంది.
మీ అందరి అభిమాన నాయకులు, యువకుడు, మరి నిన్నటి నుంచి నేను చూస్తున్న అంత మంచి లీడర్ దొరకడం కూడా మీ అందరి అదృష్టంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా యువకులకు, అమెరికాలో ఉండొచ్చిన వాళ్ళకు మనసంతా ఏమి చిన్న కల్మషం కూడా ఉండదు, చాలా ఓపెన్గా ఉంటారు, ప్రజాసేవ చేయాలనే ఆలోచనతోటి ఉంటారు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి ఉంటారు. మరి మనలాంటి ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి తన కష్టంతో అంచెలంచెలుగా ఎదిగి అమెరికాకి వెళ్ళి, నిన్న ఆయన ఆఫీస్ కూడా చూసినప్పుడు ఓ ముఖ్యమంత్రికి ఉండాల్సినంత ఆఫీస్ సెటప్ ఉంది.
మరి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదంతో భవిష్యత్తులో మంచి నాయకుడుగా ఎదుగుతాడనేది పూర్తి విశ్వాసం ఉంది. ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గానికి ఒక 30 ఏళ్ళ పాటు ఆయన రాజకీయాలలో మీ అందరి మరి మంచితనంతో, మీ ఆశీర్వాదంతో రాజకీయాలలో ఉంటాడని తెలియజేస్తూ, మరి అలాంటి నాయకుడు కంది శ్రీనివాస రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ టికెట్పై పోటీ చేసి కొందరి ద్రోహం కారణంగా ఓడిపోయినా గతంలో ఏ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా రానన్ని ఓట్లు, ఓటింగ్ శాతాన్ని సాధించారు కంది శ్రీనివాస రెడ్డి. అంతేకాకుండా ఓడినా కూడా ఏమాత్రం వెనకడుగు వేయకుండా ప్రజల క్షేమం కోసం జనం బాట పట్టారు. తన ఓటమికి ఎవరూ నిరాశపడవద్దని శ్రేణుల్లో ధైర్యం నింపారు. తాను ఓడినా గెలిచినా ప్రజల మనిషినని, ప్రజలే తనకు సర్వస్వమన్నారు. ఆదిలాబాద్ అభివృద్ధి లక్ష్యంగా తాను రాజకీయాల్లోకి వచ్చానని, అదే లక్ష్యంతో ముందుకు సాగుతున్నానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఇక్కడే ఉంటా, మీతోనే ఉంటా, మీలో ఒకటిగా ఉంటానని ఆయన ఎప్పుడూ చెబుతున్న మాటలు ఇటు పార్టీ శ్రేణుల్లో అటు ప్రజల్లో కొండంత భరోసా కల్పిస్తున్నాయి.
ఆదిలాబాద్ని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేసుకోవాలి, మనం అభివృద్ధి చేసుకోవాలి. గెలిచినా ఓడినా మనం ప్రజల మధ్యనే ఉండాలి. నేను ఓడిపోయినా నేనాడు బాధపడలే, ఎందుకంటే నేను రాజకీయాల్లోకి నా స్వార్థం కోసం రాలేదు. నేను మీకు సేవ చేద్దామని వచ్చింది తప్ప నా స్వార్థం కోసం రాలేదు. నేను స్వార్థం కోసం వచ్చినోడు ఓడిపోయినా అని బాధపడతాడు. నేను ప్రజల కోసం వచ్చినా, మీకు సేవ చేయడం కోసం వచ్చినా, ఓడిపోయినా కూడా మీకు సేవ చేసుకుంటూనే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవ్వరి మాటలు వినవద్దు. నేను వచ్చే 30 సంవత్సరాలు ఆదిలాబాద్లోనే ఉంటా, ఎక్కడికి వెళ్ళను, మీ సేవ చేసుకుంటూనే ఉంటా, మీ తోడుగా ఉంటా, మీలో ఒకటిగా ఉంటా, మీ కష్ట సుఖాలలో భాగమైతా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
అనంతరం వచ్చిన లోక్సభ ఎన్నికల్లోనూ పార్టీ ఎంపీ అభ్యర్థితో కలిసి నియోజకవర్గంలో విస్తృత ప్రచారం చేశారు. దురదృష్టవశాత్తు ఆమె ఓడిపోయినా పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో తన నియోజకవర్గం నుంచి అత్యధిక ఓట్లను సాధించి పెట్టారు. అసెంబ్లీ నుంచి పార్లమెంట్ ఎన్నికల సమయానికి పార్టీని మరింత బలోపేతం చేశారు. ప్రజల కోసం పట్టణంలో ఆయన స్థాపించిన ప్రజాసేవా భవన్ ఎల్లప్పుడూ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో సందడిగా ఉంటుంది. నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జిగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ తన వంతుగా సాయం చేస్తుంటారు. అంతేకాకుండా తన ఫౌండేషన్ సిబ్బందితో ఇటు క్యాంప్ ఆఫీసులో అటు రిమ్స్లో ప్రత్యేక హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశారంటే ప్రజల సమస్యల పట్ల ఎంత నిబద్ధత ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రజలు కంది శ్రీనన్న అంటే మావాడంటారు, మాకు ఆప్తుడంటారు, మాలో ఒకడంటారు. అది ప్రజల్లో కంది శ్రీనివాసరెడ్డికున్న క్రేజ్.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
ప్రతి పనిలో ఏకాగ్రత, ప్రతి మాటలో నిజాయితీ, ప్రతి చర్యలో క్రమశిక్షణ, ప్రతి ఆలోచనలో దృఢ సంకల్పం, ఇవి కంది శ్రీనివాస రెడ్డి అస్త్రాలు, ఆయన విజయాలకు సోపానాలు. అన్నింటికీ మించి ఆయన తల్లిదండ్రులు గురుదీవెనలు ఆయనకు ముందుండి నడిపిస్తున్నాయి. ఇంకా ఎన్నో మరెన్నో ప్రయోజకరమైన ఆలోచనలు, సామాజిక సేవా కార్యక్రమాలు ప్రజల ముందుకు రావటానికి ప్రణాళికలు రచిస్తున్నాయి. అడుగడుగునా మానవత్వం. కంది శ్రీనివాస రెడ్డి గారికి అమ్మా న్యూస్ తరఫున, మా వీక్షకుల తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.